ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన ఎప్పుడు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు సాయినా సందేశంలో ఏమి చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ నేను నిజం చెప్తున్నాను తల్లి, నువ్వు జాగ్రత్తగా విను, నీకే అర్థమవుతుంది. చా ఇలా కూడా ఉంటారా, నా పక్కన నేను వీళ్ళకి చోటు ఇచ్చాను కదా, ఇలాంటి వారితో నేను ఇంతకాలంగా ఉన్నాను అంటూ నిన్ను నువ్వు చాలా కష్టపెట్టుకుంటావు అని బా సాయినాథుడు అయితే ఈరోజు అలా అంటూ ఉన్నారు. ఎందుకు ఇలాంటి సందేశం ఇస్తూ ఉన్నారు సాయినాథుడు ఈరోజు? తప్పకుండా దీని వెనుక ఏదో ఒక నిగూఢ అర్థం ఉండే ఉంటుంది ఫ్రెండ్స్. దాగి ఉన్న రహస్యాన్ని మనం తెలుసుకుందామండి. సాయినాథుడు మనకు ఏదో చెప్పాలని చూస్తూ ఉన్నారు, మనల్ని హెచ్చరించాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఏదో ప్రమాదంలో మనం పడబోతున్నామని దాని నుంచి మనల్ని బయటపడేయాలని మనకి హెచ్చరిస్తున్నారు. ఖచ్చితంగా సాయినాథుని మీద ఎవరికైతే నమ్మకము విశ్వాసము ఉంటాయో తప్పకుండా మీరందరూ అయితే ఓం సాయిరామ్ అని చెప్పి ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఎంతగానో మంచిగా మాకు అనిపిస్తున్నాయక్క, మాకు ఈ సందేశాలు మాకు చాలా కనెక్ట్ అవుతున్నాయి అని అంటున్నారు. మరి అంతగా కనెక్ట్ అవుతూ ఉన్నప్పుడు మీకు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా కొంతమంది చేసుకోవడం మర్చిపోతూ ఉన్నారండి. దయచేసి ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని. మరి సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామా. మరి బిడ్డ, నీకు ఏం చెప్తున్నానో తప్పకుండా నువ్వు వినాలమ్మా. నిజంగా సాయినాథుడు ఏం చెప్పబోతున్నా చివరి దాకా కూడా వింటే గనుక మన వీడియోకి ఒక అర్థము పరమార్థము బాబావారు ఇచ్చే సందేశంలో మనం చూడగలుగుతాము. మరి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకోండి, వాళ్ళకి అర్థమైపోతుంది సాయినాథుని సందేశాల్లోని అర్థము పరమార్థం. బిడ్డ, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం తెలుసా తల్లి, నీ సుతిమెత్తని మనసు అంటే నాకు ఎంతో చాలా అంటే చాలా ఇష్టం బిడ్డ. జాలి, కరుణ, దయ అన్నీ ఎక్కువే నీకు. నీతో ఉన్నవాళ్ళు, నీ తోటి వాళ్ళు, నీ బంధువులు, నీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎవరైనా సరే కష్టంలో ఉన్న, బాధల్లో ఉన్నా నువ్వు అసలు తట్టుకోలేవు. నీకు కష్టం వచ్చినంతగా విలువిల్లాడిపోతూ ఉంటావు. వెంటనే నీకు చేయగలిగినంత సహాయం, నీకు చేతనైనంత వారికి అందిస్తావు. ఒక్కొక్కసారి నీ అవసరానికి మించి కూడా సహాయం చేస్తూ ఉంటున్నావు. నీ దగ్గర లేకపోయినా సరే వేరే వారి దగ్గర తీసుకుని వచ్చి అయినా వారి కష్టకాలంలో ఆదుకుంటూ ఉంటున్నావు. ఎవరైనా ఆకలితో ఉంటే అస్సలు సహించలేవు. నీకు లేకపోయినా సరే వెంటనే వెళ్ళి వారి ఆకలి తీరుస్తూ ఉంటావు. నీలో రవ్వంత స్వార్థం కూడా లేదమ్మా. పది రూపాయలు ఉంటే రేపటి రోజున నాకు ఉపయోగపడుతుంది అని కూడా నువ్వు అనుకోవు. నిస్వార్థంగా ఎదుటి వారి కష్టాల్లో ఉంటే వారికి ఇచ్చేస్తూ ఉంటావు. నీకున్న ఆ సుతిమెత్తని మనసు అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. బిడ్డా, నా బిడ్డలందరిలో కూడా నువ్వు నాకు ప్రియమైన బిడ్డవు. నిన్ను చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది తల్లి. ఇంత మెత్తని మనసు ఉన్న నిన్ను నమ్మించి మోసం చేస్తున్నారు బిడ్డా. నీ పక్కనే ఉంటూ వారు అమాయకంగా నటిస్తూ నిన్ను దోచుకుంటున్నారమ్మా. వారు మంచివారైతే సహాయం చేసినా పర్వాలేదు, కానీ బిడ్డా, కష్టాల్లో ఉన్నప్పుడు నీ కాళ్ళు పట్టుకుని నువ్వే దిక్కు, నువ్వే దేవుడు, నువ్వే నా పాలిట దేవుడు అని నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుకుని ఉన్నారు. వారి అవసరం తీరిపోగానే నిన్ను వెన్నుపోటు పడవాలని చూస్తూ ఉన్నారు తల్లి. వెనుక నిన్ను నాశనం చేయాలని కూడా చూస్తున్నారు. వెనుక నీ చెడు కోరుకుంటున్నారు. ఆ విషయం తలుచుకుంటే నా రక్తం మరిగిపోతోందమ్మా. నిజంగా నాకు చాలా బాధగా ఉంది బిడ్డ. అందుకే నా బిడ్డకు చెడు జరగబోతుంది. నా బిడ్డ ఎంతో మంచి మనసుతో అందరికీ సహాయం చేస్తుంది, సహాయపడుతుంది. కానీ అటువంటి నా బిడ్డకే అవసరం తీరిపోగానే వెన్నుపోటు పడవాలని చూస్తున్న ఆ చెడు కోరుతున్న వారిని ఎలాగైనా తనని హెచ్చరించాలి అని నీ సాయి ఈరోజు పరుగు పరుగున వచ్చాడు తల్లి. నేను చెప్పేది ఒక్క రెండు నిమిషాలు వింటావుగా? వింటే నీకు మొత్తం అర్థమైపోతుందమ్మా. తల్లి, నీవు ఎలాంటి వాళ్లకు చోటు ఇచ్చావు, ఎలాంటి వాళ్ళను నువ్వు ఆదుకున్నావు అన్నది నీకు అర్థమవుతుంది. నేను చెప్పేది అంతా విన్న తర్వాత ఇలాంటి వారికా నేను దగ్గర పెట్టుకున్నాను అంటే అంటూ వాళ్ళని నువ్వు ఎంతగానో విసుక్కుంటావు. నీ జీవితానికి జరుగుతున్నది ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక చిన్న కథ చెబుతున్నాను, విను బిడ్డా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం నీ జీవితంలో ఇదే జరగబోతుంది. కష్టంలో ఉన్నప్పుడు నీ కాళ్ళు పట్టుకుని నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ దిక్కులేరు అని అంటారు. నీ అవసరం తీరిపోగానే వాళ్ళ విశ్వరూపం చూపిస్తూ ఉంటారు అంటూ సాయినాథుడు ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఒక నది ఒడ్డున పెద్ద పాము పుట్ట ఉంది. అందులో ఉన్న పాము ప్రతిరోజు బయటకు వచ్చి సమీపంలో ఉన్న చిన్న చిన్న కప్పలను, ప్రాణులను తినేది. కొన్నాళ్లకు ఆ మడుగులో ఉన్న కప్పలన్నీ అయిపోతాయి. ఆకలి బాధ పడలేక ఆ పాము దగ్గరలో ఉన్న అడవిలోనికి వెళ్తుంది. అక్కడ కూడా దానికి తినడానికి ఆహారం దొరకలేదు. అక్కడి నుంచి తిరిగి వస్తూ ఉండగా మధ్యలో అక్కడ ఏటి గట్టులో దగ్గర మంటలు వ్యాపించడంతో బయటకు వెళ్ళడానికి దారి లేదు. మంటల మధ్య పాము ఇరుక్కుంది. ఇక తనకు చావు తప్పదని పాము కంగారు పడిపోతూ ఉంది. తనను కాపాడమని ఎంతగానో అరు అటువైపు వస్తున్న అందరినీ బతిమలాడుకుంటుంది. అంతలో అటువైపుగా వస్తున్న ఒక పెద్ద ఆయన ఆ పే ఆ పాము కేకలు విని జాలిపడి అటుగా వచ్చిన వెంటనే తన చేతిలోని సంచిని ఆ మంటల్లోనికి విసిరాడు. నాగరాజా, ఈ సంచిలోకి దూరు, నేను నెమ్మదిగా కర్ర సహాయంతో నిన్ను బయటకు లాగుతాను అని అంటారు పెద్ద ఆయన. పెద్ద ఆయన చెప్పినట్టుగానే ఆ పాము సంచిలోకి దూరింది. ఒక కర్ర సహాయంతో నెమ్మదిగా మంటలకు తగలకుండా ఆ పామును సంచితో సహా తీసి కాపాడతారు పెద్ద ఆయన. ఆపదలో ఉన్న పామును కాపాడినందుకు ఆ పెద్ద ఆయనకు చాలా సంతోషం అనిపిస్తుంది. సంతోషించాడు. కానీ ఆ సంతోషం ఎంతోసేపు మిగల్లేదు. పెద్ద ఆయనకు వెనుదిరిగి చూస్తే పాము పడగ విప్పి బుసలు కొడుతోంది. ఆ పెద్ద ఆయనకు భయం వేసింది. ఇదేంటి నాగరాజా, నేను నీ ప్రాణాలను కాపాడాను కదా, నాపై నీ బుసలు కొడుతున్నావెందుకు అంటూ ఆ పెద్ద ఆయన ఎంతో బాధపడుతూ కన్నీళ్లతో ప్రాధేయపడతాడు. అప్పుడు ఉండి ఆ పాము, నీ జాతి ధర్మం నువ్వు చూపావు, నువ్వు కాపాడావు, నా జాతి ధర్మాన్ని నేను కూడా చేయాలి కదా అని అంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక ఆ పెద్ద ఆయన పరుగులు పెడతాడు. అంతటితో ఊరుకోగా ఆ పాము ఆ పెద్ద ఆయన వెంబడిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆ పెద్ద ఆయనకు ఒక గాడిద ఎదురొచ్చింది. ఒక ఓ పెద్ద ఆయన, ఎవరో బ్రహ్మ రాక్షసుడు తరుముకొస్తున్నట్టుగా ఆ పరుగులేంటి అని ప్రశ్నించింది ఆ గాడిద. రాక్షస రూపంలో ఉన్న పాము నన్ను వెంటాడుతోంది అంటారు పెద్ద ఆయన. ఇంతలో పాము అక్కడికి వచ్చింది, బుసలు కొడుతోంది. ఇక అక్కడ ఆగింది. పెద్ద ఆయనను చూసి జరిగిందంతా పెద్ద ఆయన గాడిదకి చెప్తాడు. నువ్వేం న్యాయం చెప్పు, నన్ను రక్షించి చూడు, నేను రక్షించిన ఈ పామును నా ప్రాణాలు తీయాలని చూస్తూ నన్ను కాటేయాలని చూస్తోంది. కాపాడిన నన్నే, ప్రాణాలను రక్షించిన నన్నే కాటేయాలని ఈ పాము చూస్తుంది. ఇది కరెక్టేనా, నువ్వే చెప్పు అంటూ అడుగుతాడు పెద్ద ఆయన. అప్పుడు ఆ పాము కూడా ఆ గాడిద వంక చూస్తుంది. ఆ గాడిద పాముది తప్పు అంటే ఆ పాము తనను కాటేసి చంపేస్తుంది, కానీ ఏం చేయాలి అని కొంచెం తెలివిగా ఆలోచించి, సరే నేను చెప్తాను ఏదైనా, కానీ నా కళ్ళల్లో నే తో నేను చూస్తుంటేనే నేను న్యాయం ఏదైనా అన్యాయం ఏదైనా చెప్పగలను అని అంటుంది. ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది మీరు నాకు కళ్ళకు కట్టినట్లుగా చూపించండి, అప్పుడు కానీ నేను నమ్మను అని అంటుంది. అప్పుడు అందరూ కలిసి మంటల వద్దకు వచ్చారు. పాముని మంటలో మంటల మధ్యలో వేసింది గాడిద. మంటల సెగకు పా పాము కేకలు పెడుతూ, ఓ పెద్ద ఆయన, ఇంతకు ముందులా సంచిని వెయ్యి అన్నది. పెద్ద ఆయన సంచిని వేయలేకపోతాడు. ఇంకా మంటల్లోకి అప్పుడే గాడిద అడ్డుకుని, ఓ వెర్రివాడా, ఆ సంచిని మంటల్లో వేయకు, సాయం అనేది కృతజ్ఞతా భావం ఉన్న వాళ్ళకు సాయం చేయాలి, కృతజ్ఞత భావం లేని వారికి సాయం చేయకూడదు, చేస్తే నీలాగా చిక్కుల్లోనే పడిపోతారు, లేదంటే నీకే ముప్పు కలుగుతుంది అన్న అంటది గాడిద. ఇక ఆ తరువాత పెద్ద ఆయన గాడిద ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. మంటలు చెలరేగడంతో పామును అందులో తగలబడి మడి మాడి మసైపోతుంది అంటూ సాయినాథుడు కథ చెప్పడం ఆపారు ఫ్రెండ్స్. ఇక ఈ కథ ద్వారా సాయినాథుడు మనకు ఏం సందేశం ఇవ్వాలి అని అనుకుంటున్నారు అంటే కనుక, బిడ్డ, సహాయం అని అనేది వ్యక్తిని బట్టి చేయాలమ్మా, మనసు ఎరిగి చేయాలి. ఎవరికైతే నిజంగా నీ సహాయం అవసరం ఉందో వాళ్ళకు మాత్రమే సహాయం చేయాలి. కృతజ్ఞతాభావం లేని వారికి అసలు సహాయం చేస్తే ఇలాగే ఉంటుంది. నీ సహాయాన్ని ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వాళ్ళకే నువ్వు సహాయం చెయ్యి, లేదంటే అది నీకే కేడు కీడు చేస్తుంది బిడ్డ. నీ జీవితంలో కూడా ఇలా చాలామంది ఉన్నారు. వారి కష్టం కాలంలోనూ ఆపద సమయంలోనూ వారికి అవసరం వచ్చినప్పుడు నిన్ను ప్రాధేయపడతారు, నిన్ను బతిమలాడుకుంటారు. ఆ తరువాత వారి అవసరం తీరిపోగానే వారి నిజస్వరూపాన్ని, విషస్వరూపాన్ని చూపిస్తున్నారు. నీతో అవసరం ఉన్నంత వరకు నీ అవసరం పొంది నీ చేతి అన్నం తిని ఆ తరువాత నీకే విషం కక్కాలని చూస్తూ ఉంటారమ్మా. అలాంటి వాళ్ళతో నువ్వు జాగ్రత్తగా ఉండాలి తల్లి. సహాయం చేసేటప్పుడు ఎవరు ఎలాంటి వారో చేసుకో. నీ సహాయానికి నువ్వు చేస్తున్న సహాయం అందుకోవడానికి వారు తని తగిన వ్యక్తులా కాదా అని ఒక్కసారి ఆలోచించు. సహాయం చెయ్యి, మోసపోకు. ఎందుకంటే ప్రస్తుత సమాజం అలాగే ఉంది బిడ్డ, జాగ్రత్త అంటూ సాయినాథుడు అయితే ఈరోజు మనకు ఒక అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం అనేది మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. మన మరి మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.